మార్కు సువార్త 11వ అధ్యాయము 12 నుంచి 14 వచనాలు. మరునాడు వారు బేతనియా నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూచి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఏలైనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. అందుకు ఆయన, ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరినో తినకుందురుగాక అని చెప్పెను. ఇది ఆయన శిష్యులు వినిరి. అలాగే 20వ వచనం చదువుదాం. ప్రొద్దున వారు మార్గమున పోచుండగా ఆ అంజూరపు చెట్టు వేళ్ళు మొదలుకొని ఎండి ఉండుట చూచిరి. 21వ వచనము. అప్పుడు పేతురు ఆ సంగతి జ్ఞాపకమునకు తెచ్చుకొని, బోధకుడా, ఇదిగో నీవు శపించిన అంజూరపు చెట్టు ఎండిపోయినని ఆయనతో చెప్పెను. ఈ సందర్భం ఏంటంటే, యేసు ప్రభు పస్కా పండుగకు 6 దినాల ముందర, యేసు ప్రభు సిలువ ఎక్కక ముందు పస్కా పండుగ రోజే కదా సిలువ ఎక్కుతాడు. ఆ సిలువ ఎక్కక ముందు 6 దినాల ముందు ఏముంటుంది? ఏ పండుగ వస్తుంది? మనం అందరం చేస్తాం కదా. ఏ ఆదివారం అది? మట్టల ఆదివారం. ఓకే, సో మట్టల ఆదివారానికి ఆ దినాలు అనమాట. ఆ సందర్భం అంటే ఆ వారం దినాల్లో ఆయన యెరూషలేమునకు పోతా వస్తూ ఉన్నాడు. ఆయన బస చేసింది ఎక్కడంటే దానికి సమీపంలో ఉన్నటువంటి బేతనియా అనేటువంటి గ్రామంలో ఆయన బస చేస్తాడు. ఆయన బస చేసి అక్కడి నుంచి యెరూషలేమునకు వెళ్ళి అక్కడ బోధ చేయడము, ప్రసంగాలు చేయడము, వాక్యం ఇవ్వడము, దాన్ని చూసుకున్న తర్వాత తిరిగి ఆయన ఎక్కడికి వస్తా ఉన్నాడు? తిరిగి ఆయన బేతనియాకు వస్తాడు. సో కాబట్టి యెరికో అయిపోయిన తర్వాత వాళ్ళు యెరూషలేమునకు సమీపించినప్పుడు బేతనియా అనే గ్రామం వస్తుంది. బేతనియా అనే గ్రామం వచ్చినప్పుడు అక్కడ గాడిదని తీసుకుని రమ్మంటే వాళ్ళు గాడిదని తీసుకుని వస్తారు, గాడిద పిల్లని తీసుకుని వస్తారు. అప్పుడు ఆయన గాడిద మీద ఎక్కి యెరూషలేములోకి ప్రవేశిస్తాడు. ఇది దాని యొక్క సందర్భం. ఆ దినం అయిపోయిన తర్వాత యెరూషలేములో ఆ దినం కార్యక్రమం ముగించుకున్న తర్వాత ఆయన తిరిగి ఎక్కడికి వస్తాడు? బేతనియాకు వస్తాడు. మరుసటి రోజు ఆయన మళ్ళీ తిరిగి బేతనియా నుండి మళ్ళీ ఎక్కడికి వెళ్తా ఉన్నాడు? యెరూషలేముకు వెళ్తా ఉన్నాడు. యెరూషలేముకి వెళ్తా ఉన్నప్పుడు ఏమైందంట? ఆయన ఆకలి కొన్నాడంట కదా. 11, 12 వచనంలో ఏమంటది? మరునాడు వారు బేతనియా నుండి వెలుచుండగా ఆయన ఆకలి కొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూసినాడంట కదా. దూరం నుండి నిగనిగలాడుతూ ఉంది ఆకులతో, ఫుల్గా గ్రీన్గా ఉంది, పచ్చగా ఉంది. అయితే దాన్ని చూసి ఆయన దాని దగ్గరికి వెళ్ళినాడంట. ఎందుకోసం వెళ్ళినాడు? దాని మీద ఏమైనా దొరుకునేమో అని వచ్చినాడంట. ఏం దొరుకుతుందని వచ్చింటాడు ఆయన? పండ్లు ఏమైనా, ఫలం ఏమైనా దాంట్లో ఉంటుందేమో అని తన ఆకలి తీర్చడానికి తనకి ఏమైనా అక్కడ దొరుకుతుందేమో అని చెప్పేసి అక్కడికి వచ్చినాడు. అయితే దాని మీద ఫలం లేదని చెప్పేసి ఆయన ఎరిగిన తర్వాత ఆయన ఊరికి అట్లా వెళ్ళిపోవచ్చు కదా.
ఏం చేసినాడు యేసు ప్రభు? శపించినాడు కదా. ఒకసారి చూడండి, మార్కు సువార్త 11:14 ఉంటుంది. అందుకు ఆయన, ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరును తినకుందురుగాక. ఇదే వృత్తాంతము మత్తయి సువార్తలో కూడా ఉంటుంది. అక్కడ 21:19 ఏముంటుందంటే, ఇక మీదట ఎన్నటికి కాపు కాయకుందువుగాక అని శపిస్తాడు. శపించినప్పుడు ఏమైంది? ఆ రోజు వాళ్ళు వెళ్ళేసి యెరూషలేంకి వెళ్ళి యెరూషలేంలో కార్యక్రమం చూసుకొని తిరిగి వచ్చేసినారు. మళ్ళీ మరుసటి రోజు అదే దారిలో వాళ్ళు ప్రయాణం అయిపోతూ ఉంటే ఏం కనపడింది వాళ్ళకి? వేర్లతో సహా ఎండిపోయినటువంటి ఆ చెట్టు కనపడింది. సరే, 20 వచనం, ప్రొద్దున వారు మార్గంలో పోచుండగా ఆ అంజూరపు చెట్టు వేళ్ళు మొదలుకొని ఎండి ఉండుట చూచిరి. సరే, ఇప్పుడు అక్కడ ఆ చెట్టు ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి? What is the purpose of that fig tree? ఆ అంజూరపు చెట్టు అక్కడ ఉండడానికి ఉద్దేశం ఎందుకు నిమిత్తమై అది ఏ ఉద్దేశం చేత అక్కడ ఉంచబడింది? ఏ ఉద్దేశం చేత ఉంచబడింది అక్కడ? యేసు ప్రభు సృష్టికర్త అయినటువంటి యేసు ప్రభు ఒకానొక దినాన ఈ మార్గంలో వెళ్తాడు. ఆ మార్గంలో వెళ్ళినప్పుడు ఆయన ఆకలి కొంటాడు. ఆయన ఆకలి కొన్నప్పటికీ ఆ సమయానికి సరిగా అది కాపు కాసి ఉండాలి కదా. అందుకోసమని అక్కడ అది పెట్టబడింది. అయితే ఆ సమయానికి అది ఏం చేయలేదు, అది ఫలాన్ని ఇవ్వలేదు కదా. ఒకే ఒక తన లైఫ్ అంతటికీ ఒకే ఒక పని, ఆ చెట్టుకి తన జీవితకాలం అంతటికీ ఒకే ఒక పని. ఏంటి ఆ పని అంటే, యేసు ప్రభు ఆ సమయానికి అక్కడికి వచ్చినప్పుడు అది ఒక ఫలాన్ని, ఆకలి తీర్చడానికి యేసు ప్రభు ఒక ఫలం ఇవ్వాలి. అయితే ఆ చెట్టు ఏం చేసింది? ఆ ఫలం అనేది ఇవ్వలేకపోయింది. అందుకని యేసు ప్రభు ఏం చేసినాడు? దాన్ని శపించినాడు. కాబట్టి నియమింపబడిన ఆ ఒక్క పని అది చేయలేనప్పుడు అది బ్రతికి ఉండి ప్రయోజనం లేదు. అర్థమైంది కదా? దేని నిమిత్తమైతే అది ఏర్పాటు చేయబడిందో ఆ ఒక్క పని అది చేయలేనప్పుడు అది బ్రతికి ఉండి కూడా వ్యర్థమే. అందుకని యేసు ప్రభు ఏం చేసినాడు? దాన్ని శపించినాడని మనము చూస్తాం. కాబట్టి మన విషయంలో ఇదే ఆలోచన మనం చేస్తే మనమందరం కూడా ఇక్కడ సహవాసంలో లేదా అల్వాలో అనేటువంటి ఒక చిన్న సెంటర్లో మనమందరము ఒక చెట్టులాగా మనము నాటబడి ఉన్నాం కదా. ఆ ఫిగ్ ట్రీ ఎలాగైతే నాటబడిందో అలాగే ఈ చిన్న సెంటర్లో మనమందరం కూడా నాటబడి ఉన్నాం. ఇప్పుడు మనమందరం చెట్లు అనుకుంటే what is the purpose of our life? మన జీవితంలో దేవుడు మనల్ని నాటిన దానికి ఉద్దేశం ఏంటి? ఎందుకు మనల్ని ఇక్కడ నాటినాడు యేసు ప్రభు? మనము యేసు ప్రభు కొరకు ఫలములు ఫలించాలని దేవుడు మనల్ని ఇక్కడ నాటినాడు. ఎప్పుడు ఫలించాలి? ఆయన ఎప్పుడైతే ఆయనకు అవసరమో మనము ఆ సమయానికి మనము కరెక్ట్గా మనము ఫలించగలిగి ఉండాలి. సరే, ఇప్పుడు చెట్టు నాటితే సరిపోదు కదా.
నీళ్ళు పోయాలి.
నీళ్లు పోయాలి, ఎరువు వేయాలి, కలుపు తీయాలి, ఎండిన ఆకులుంటే తీయాలి, పనికిరాని తీగలుంటే తీసేయాలి. కాబట్టి దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? ప్రతి వారం మీ దగ్గరికి ఒక సహోదరుని తీసుకొని వస్తా ఉన్నాడు. దేనికి? మీరు చెట్లు కాబట్టి ఒక సహోదరుడు వచ్చి ఏం చేస్తా ఉన్నాడు?
నీళ్ళు
నీళ్లు పోస్తా ఉన్నాడు. మరొక సహోదరుడు పాదులు తీస్తా ఉన్నాడు. మరొక సహోదరుడు వచ్చి ఎరువు వేస్తా ఉన్నాడు కదా, కీటక మందు వేస్తా ఉన్నాడు.
కిటికలు కిటికలు.
మరొక సహోదరుడు వచ్చి ఎండిపోయినటువంటి ఆకులను తీగలను కత్తిరించి వేస్తా ఉన్నాడు. సరే, ఇంత చేస్తా ఉన్నా కానీ మనము ఫలిస్తున్నామా అనేది ఒక ప్రశ్న. మార్కు సువార్త 11:13. ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూసి దాని మీద ఏమైనా దొరుకునేమో అని ఆయన వచ్చాను. కాబట్టి ఇప్పుడు మనము ఆ అంజూరపు చెట్టులాగా మనం కూడా నిగనిగలాడుతూ ఉన్నామా? అది మన హృదయాలను పరీక్షించుకోవాల్సినటువంటి విషయం కదా. అది దూరం నుంచి చూసినప్పుడు అది ఎంత బాగా కనపడతా ఉందంటే ఖచ్చితంగా దీంట్లో నాకు ఫలము దొరుకుతుంది అని యేసుప్రభు ఆ చెట్టు దగ్గరికి వచ్చినట్టుగా మనము చూస్తాం. అయితే ఆ చెట్టు ఫలం ఇవ్వకపోయినప్పుడు ఆయన నిరాశ చెందుతాడు. కాబట్టి మనం కూడా చెట్లలాగా ఈ స్థలంలో ఉన్నాం అంటే మనం కూడా నిగనిగలాడే ఆకుల్లాగా ఉన్నామా, లేదా మన జీవితంలో మన హృదయంలో ఏదైనా ఫలములు అనేది మనము ఫలిస్తూ ఉన్నామా అనేది మనము పరీక్షించుకోవాలి. సరే, ఆ చెట్టు ఎలాగైతే నిగనిగలాడుతూ ఉందో ఆ చెట్టు వలె మనమందరము ఉన్నాం. అయితే యేసు ప్రభు ఆ చెట్టుకు చేసినట్టుగా మనకు చేయగలడా లేడా? చేయగలడా లేడా? చేయగలడు కదా. ఎంత టైం పట్టింది ఆ చెట్టుకు ఎండిపోవడానికి? మత్తయి సువార్తలో చదివితే వెంటనే ఎండిపోయిందని ఉంటుంది. అంటే వాళ్ళు చూడడం మరుసటి రోజు చూసినారు, వాళ్ళు తిరిగి ఆ దారిలో పోయేటప్పుడు చూసినారు. కానీ యేసు ప్రభు ఇంకా మీద నీవు ఫలింపకుందువు కాక అనగానే ఆ చెట్టు వేర్లతో సహా కూడా ఎండిపోయింది. సో అదే మాట మనతో దేవుడు మాట్లాడలేడా? దేవుడు మాట్లాడగలడు కదా. ఒకవేళ దేవుడు ఆ మాట తన నోట నుండి వస్తే ఒక్క క్షణం కూడా మనము జీవించి ఉండలేము కదా. మన జీవితాలు ఎందుకోసం మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం? ఎందుకు మనకి దేవుడు ఈ జీవితాన్ని ఇచ్చినాడంటే తన కొరకు మనము ఫలించాలనేటువంటి ఒక ఉద్దేశంతో యేసుప్రభు మనల్ని ఇక్కడ ఉంచినాడు. కానీ ఆ చెట్టుకు చేసినట్టుగా యేసుప్రభు మన విషయంలో చేయడం లేదు కదా. ఎలా తెలుసు మనకి? ఎందుకంటే ఇంకా మనం బ్రతికే ఉన్నాం కాబట్టి కదా. మనం బ్రతికున్నామంటే అర్థమైంది అంటే ఆయన దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు కదా, ప్రేమ కలిగి ఉన్నాడు, దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు, ఓర్పును సహనమును దేవుడు కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో మనం ఒక ఉపమానం చూస్తాం కదా. లూకా సువార్త 13వ అధ్యాయము 6 నుంచి 9 వచనాలు. లూకా మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనిషిని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. కనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లు వెదక వచ్చుచున్నాను, కానీ ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవాలనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయ మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనేమో, అది ఫలించినా సరి, లేని యెడల ఏం చేయాలంట, నరికించి వేయమని అతనితో చెప్పాను. కాబట్టి ఈ వృత్తాంతంలో ఉన్నటువంటి చెట్టు కూడా ఏం చెట్టు?
ఇది కూడా అంజూరపు చెట్టే. కానీ ఈ అంజూరపు చెట్టు ఎక్కడ ఉందంట? ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి ఉందంట. కాబట్టి ఈ ద్రాక్ష తోటలో ఉన్నటువంటి అంజూరపు చెట్టు విషయం ఏంటంట, అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. కాబట్టి ఆ తోట యజమాని ఉన్నాడంట. ఆ తోట యజమాని ప్రతి సంవత్సరం వచ్చి ఆ అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చి అది కాపు కాస్తుందేమని ఎదురు చూస్తూ ఉన్నాడంట. ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఏం జరిగింది? అది 3 సంవత్సరాలు అయినప్పటికీ కూడా అది కాపు కాయడం లేదు. 7వ వచనం, ఇదిగో 3 ఏళ్ల నుండి ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతుకుచున్నాను కానీ ఏమీ దొరకలేదు, దానిని నరికివేయము, దాని వలన భూమి ఎలా వ్యర్థమై పోవలెను కదా. దాని వలన భూమి ఎందుకు వ్యర్థమైపోవాలని అంటే అర్థం ఏంటి కదా? ఆ చెట్టు ప్లేస్ ఆక్రమిస్తుంది. ప్లేస్ ఆక్రమించడే కాకుండా ఏం చేస్తుంది? భూమి యొక్క సారాన్నంతా కూడా తీసుకుంటా ఉంది. కానీ ఏం చేస్తుంది? ఫలం ఇవ్వడము లేదు. కాబట్టి ఇది మనతో మనం చెట్టు, అదే అంజూరపు చెట్టే మనం అనుకుంటే కదా, ఈ అంజూరపు చెట్టుకి ఇవ్వబడినటువంటి సమయం ఎంత? ఎన్ని సంవత్సరాలు అంజూరపు చెట్టుకు సమయం ఇవ్వబడింది? 3 సంవత్సరాలు కాదు, 4 సంవత్సరాలు ఇవ్వబడింది కదా. అంటే వరుసగా 3 సంవత్సరాలు ఆయన ఎదురు చూసినాడు. చూస్తే ఏం చేసింది? అది ఫలంలో ఫలించలేదు. కాబట్టి ఆ యజమాని ఏమంటాడంటే, భూమి కూడా, ఈ భూమి సారం కూడా ఎందుకు దీనికి వ్యర్థమైపోవాలి, దీన్ని నరికివేయమన్నప్పుడు ఆ తోటమాలి ఏమంటాడు, అయ్యా ఈ సంవత్సరం కూడా ఉండని, దానికి నేను మళ్ళీ కొద్దిగా ఎరువేస్తా, నువ్వు మళ్ళీ తిరిగి ఈ సంవత్సరం మళ్ళీ వస్తావు కదా, ఆ సంవత్సరానికి చూడు, ఆ సంవత్సరానికి కనుక అది కాయపు కాయకపోతే దాన్ని నీవు నరికివేయమని అక్కడ తోటమాలి చెప్తా ఉన్నాడు. ఇంతవరకు ఆ తోట యజమాని ఎవరు? తోట యజమాని దేవుడు. తోట యజమాని ఎవరు? దేవుడు. ఆ తోటమాలి ఎవరు? తోటమాలి యేసు ప్రభు కదా. కాబట్టి యేసు ప్రభు మన పక్షంన దేవుని సన్నిధిలో మన పక్షమున యాజకుడై, ప్రధాన యాజకుడై ఉండి మన పక్షంన ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. కాబట్టి సంవత్సరం తర్వాత సంవత్సరం మనకి సమయము ఇవ్వబడతా ఉంది. ఇప్పుడు ఆ చెట్టుకి ఇవ్వబడినటువంటి సమయం ఎంత? ఓన్లీ 4 years కదా. ఆ 4వ సంవత్సరం అది పండకపోతే దాని బ్రతుకు అయిపోయింది, మరణించాల్సిందే. కానీ మనం ఎన్ని సంవత్సరాల నుంచి ఈ దేవుని యొక్క తోటలో మనము ఉంటా ఉన్నాం కదా. ఎంతగా యేసు ప్రభు మన కొరకు ప్రయాసపడతా ఉన్నాడు కదా. అంటే ఎంతగా మనకు ఎరువేస్తూ ఉన్నాడు, ఎంతగా నీళ్లు పోస్తూ ఉన్నాడు, ఎంతగా ఆయన చూసుకోవాల్సినట్టుగా చూసుకుంటా ఉన్నాడు. అయినప్పటికీ కూడా మనము ఫలించడం లేదు కదా. అంటే ఎన్ని సంవత్సరాలు దానికి ఇవ్వనటువంటి సంవత్సరాలు 4 సంవత్సరాలు మటుకే. కానీ మనకు ఇవ్వబడుతున్నటువంటి సంవత్సరాలు లెక్కలేనన్ని సంవత్సరాలు మనకు ఇవ్వబడతా ఉన్నాయి. కాబట్టి అలా ఫలించకుండా ఉన్నప్పుడు ఏమవుతుంది? చివరికి ఏమవుతుంది? ఈ చెట్టు ఉండి కూడా లాభం లేదు, దాని మూలంగా ప్రయోజనం లేదు. కాబట్టి ఏం చేయాలి? దీన్ని నరికి వేయమని చెప్తారు. కాబట్టి this is a warning. Warning అంటే ఏంటి? మనమందరం ఒక హెచ్చరికగా దీన్ని తీసుకోవాలి కదా. మనం రక్షణ పొందితే సరిపోదు. ఇప్పుడు అందరూ ఏంటంటే రక్షణ పొందినావా అని అడుగుతారు కదా, రక్షణ పొందినావా అని అడుగుతారు. తక్కువ రక్షణ పొందినామని చెప్తాం కదా. తర్వాత ఏంటి?
వాక్యం చదువుతున్నామా? ప్రార్థనలు ఎదుగుతున్నామా? దేవుని కొరకు ఫలాలు ఏమైనా ఫలిస్తా ఉన్నామా? లేదా రక్షణతో మనము ఆగిపోయినామా కదా? రక్షణతో మనం ఆగిపోతే ఏమర్థము? మనము ఫలించడం లేదని అర్థం. మత్తయి సువార్త 3వ అధ్యాయము 7వ వచనం. అతడు పరిసయ్యులను సద్దూకయ్యులను అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. ఈ మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనంలో ఇక్కడ ఈ వచనాలు మాట్లాడుతున్నటువంటి వ్యక్తి బాప్తిసం ఇచ్చినటువంటి యోహాను. ఎవరితో అంటా ఉన్నాడు? ఆయన దగ్గరికి పరిసయ్యులు సద్దూకయ్యులు అంతా వస్తా ఉన్నారంట. దేనికోసం వస్తా ఉన్నారు? బాప్తిసం తీసుకోవడానికి వస్తా ఉన్నారు. బాప్తిసం తీసుకుంటే ఏంటి? వాళ్ళ మీద ఒక స్టాంప్, ముద్ర, నేను రక్షణ పొందినా కదా. అటువంటి వారిని అందరినీ చూసి ఈ యోహాను ఏమంటా ఉన్నాడు? సర్ప సంతానమా అంటే ఏదో బాహ్య సంబంధంగా ఏదో అందరికి చూపించుకోవాలని చెప్పేసి వాళ్ళు కూడా నీళ్ళలో మునిగితే మేము కూడా దేవుని పిల్లలము అని నలుగురిలో కనపరుచుకోవాలన్నటువంటి ఒక ఉద్దేశం వాళ్ళు కలిగి ఉన్నారు. కాబట్టి యోహాను దాన్ని గ్రహించి ఏమంటున్నాడంటే వాళ్ళని సర్ప సంతానమా అంటే సర్పసంతానం అంటే ఎవరు? సాతాను యొక్క సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకుంటూ మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి. మారు మనసు పొందితే సరిపోదు, మారు మనసుకు తగినటువంటి ఫలములు ఫలించుడి కదా. ఓ చెట్టు దేన్ని బట్టి తెలుస్తుందంట? అది మంచి చెట్టా చెడు చెట్టు ఎట్లా తెలుస్తుంది? దాని యొక్క ఫలములు బట్టి తెలుస్తుంది. కాబట్టి మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి. మత్తయి సువార్త 3వ అధ్యాయము 10వ వచనంలో ఏముందో చూద్దాం ఒకసారి. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. అలాగే ఇంకొక వచనం కూడా చూస్తాం, మత్తయి సువార్త 7వ అధ్యాయము 19వ వచనం, సేమ్ ఇదే మాట ఉంటుంది. అలాగనే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికిమాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికిమాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును కదా. అంటే దేవుడు నాటినటువంటి ప్రతి చెట్టు కూడా ఏం కావాలి? ఫలించాలి. ఫలించకుంటే ఏమంటున్నాడు? నరకబడి అగ్నిలో వేయబడు. నరకబడి అగ్నిలో వేయబడుట అంటే ఏంటి? నరకాగ్నిలోకి త్రోసివేయబడుట. కాబట్టి క్రైస్తవులైనటువంటి మనము, మరి ముఖ్యంగా రక్షణ పొందినామని చెప్పుకునేటువంటి మనమందరం కూడా ఖచ్చితంగా మనము ఫలములైనటువంటి ఫలించాలి. కాబట్టి it is necessary for us to be fruitful కదా. నరకబడి అగ్నిలో వేయబడుకున్న నిమిత్తము మనము ఫలములు ఫలించవలసిన వారమై ఉన్నాము. అయితే how can we be fruitful? మనం ఎలాగ ఫలవంతంగా ఉండొచ్చు? మత్తయి సువార్త 13:8, కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించను. విత్తనం అంటే వాక్యం, నేల అంటే హృదయం కదా. ఇప్పుడు నేనేం చేస్తా ఉన్నాను? వాక్యమనే విత్తనాలు మీ హృదయాల్లో నాటుతా ఉన్నాను. మీ హృదయం మంచిదైతే, మంచి నేల అయితే ఏమవుతుంది? ఆ వాక్యము పెరిగి ఫలిస్తుంది. కాబట్టి మత్తయి సువార్త 13:23 అంటే వాక్యం విని గ్రహించేవారు. మంచి నేల ఉన్నటువంటి హృదయం గలవారు ఎవరంటే వాక్యమును విని గ్రహించేవారు. అలాగే మార్కు సువార్తలు ఏమంటారంటే వాక్యం విని దానిని అంగీకరించేవారు. మీకు అర్థమవుతుందా? గ్రహించేవారంటే దాన్ని అర్థం చేసుకుంటారు, గ్రహిస్తారు కదా. హృదయంలో నుంచి వాళ్ళు గ్రహిస్తారు. అంగీకరించడం అంటే దాన్ని గైకోవడం, స్వీకరించడం కదా. లూకా సువార్తలు ఏమంటుందంటే యోగ్యమైన మంచి మనసుతో వాక్యం విని దానిని అవలంబించువారు అని ఉంటుంది. మనం ఫలించాలంటే ఏం చేయాలి? మొట్టమొదట వాక్యాన్ని గ్రహించాలి కదా. రెండోది వాక్యాన్ని గైకొనాలి లేదా అంగీకరించాలి లేదా స్వీకరించాలి. మూడోది ఏమంటున్నారంటే మంచి మనస్సుతో విని దానిని అవలంబించాలి. అవలంబించాలి అంటే ఏంటి? అవలంబించడం అంటే ఫాలో చేయడం కదా. అంటే వాక్యం ఊరికే వింటే సరిపోదు, విన్న వాక్యానుసారంగా మన ప్రవర్తన, మన నడవడిక ఉండాలి. అప్పుడు మనము నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలిస్తాం. కాబట్టి సో మత్తయి సువార్త 7వ అధ్యాయము 24 నుంచి 27 వచనాల నుంచి చదువుతాం. ఇక్కడ మరొక ఉపమానం మనము చూస్తాం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడింది కనుక అది పడలేదు. 26వ వచనం చూద్దాం. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉండును. కాబట్టి ఇక్కడ ఇద్దరు వ్యక్తులను మనము చూస్తా ఉన్నాం కదా. ఒకరేమో ఎక్కడ కట్టుకున్నారంట తన ఇల్లు? లోతుగా తవ్వి బండ మీద తన ఇల్లును ఒక వ్యక్తి కట్టుకున్నాడు. మరొక వ్యక్తి ఎక్కడ కట్టుకున్నాడంట? ఇసుక మీద కట్టుకున్నాడు. సో బండ మీద కట్టుకున్నటువంటి వ్యక్తి ఎవరు? 24వ వచనం. ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయువాడు కదా. యేసు ప్రభు మాటలు విని దాని చొప్పున చేయువాడు ఎలాంటి వాడంట? బండ మీద ఇల్లు కట్టుకున్నటువంటి వ్యక్తి. అలాగే ఇంకొక వ్యక్తిని మనం చూస్తాం. ఏంటంట? ఈ నా మాటలు విని, 26వ వచనం, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడు. ఈ వ్యక్తి ఏంటంట? ఎలాంటి వాడంట? ఇసుక మీద తన ఇంటిని కట్టుకున్నటువంటి వ్యక్తి. ఇక్కడ మనం చూస్తే ఈ రెండు ఇల్లు కూడా ఒకేలాగా ఉన్నాయి. చూడడానికి ఏమి తేడా లేదు. ఇంటీరియర్ కానీ, ఎక్స్టీరియర్ కానీ, పెయింట్ కానీ ఏది చూసినా అంతా ఒక్కటేలాగా ఉంది. కానీ ఒకటేమో బండ మీద కట్టబడింది, మరొకటేమో ఇసుక మీద కట్టబడింది. మన జీవితాల్లో కూడా మనమంతా పైకి బాగా కనపడతా ఉంటాం, కానీ మన పునాది ఎక్కడ వేయబడి ఉన్నది అనేది మనము పరీక్షించుకోవాలి. అంతకుముందు వచ్చినప్పుడు మరొక ఉపమానం మనం చూసినాం కదా, గోధుమలు గురుగులు అనేటువంటి ఉపమానము మనం చూసినాం కదా. ఒక వ్యవసాయకుడు మంచి విత్తనాలు నాటిపోయిన తర్వాత శత్రువు వచ్చి ఏం నాటాడంట? మళ్ళీ అక్కడ గురుగులను నాటినాడంట. రెండు పెరిగినప్పుడు ఎలా ఉంటాయి అవి? గోధుమ చెట్టు, గురుగు చెట్టు రెండు ఎలా ఉంటాయి? ఒకేలాగా కనపడతాయి. ఎప్పుడు దాకా ఒకేలాగా కనపడతాయి? దాంట్లో ఫలం వచ్చేంత వరకు కూడా అవి ఒకేలాగా కనపడతాయి. కాబట్టి మన జీవితంలో కూడా మనం పరీక్షించబడినప్పుడే మన అసలు సిసలైనటువంటి మన వ్యక్తిత్వం అనేది బయటికి వస్తుంది కదా. ఆ గురుగుల గోధుమల అనేది ఎప్పుడు తెలిసింది? అవి ఎదిగి పైకి వచ్చినప్పుడు అది తెలిసింది. కాబట్టి ఇక్కడ ఈ రెండు ఇళ్ళను మనము చూస్తూ ఉన్నాం. ఎలా పరీక్షింపబడినాయి ఇవి? తుఫాను వచ్చిందంట, గాలి వచ్చిందంట, వరదలు వచ్చినాయంట కదా. వాన కురిసెను, వరదలు వచ్చాను. గాలి తుఫాను వాటిని కొట్టినప్పుడు ఏమైపోయింది? ఇసుక మీద కట్టుకున్నటువంటి ఇల్లు ఏమైపోతుంది కదా. వరద వచ్చింది అనుకోండి, కింద ఉండేటువంటి ఇసుక కొట్టుకుపోతే ఇల్లు ఉంటుందా? ఇల్లు ఉండదు. కాబట్టి దేవుడు ఇక్కడ ఇద్దరిని పోల్చి చెప్తా ఉన్నాడు కదా. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టాను కదా. దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు. మొదటి ఇల్లు. రెండో ఇల్లు అప్పుడు అది కూలబడెను కదా. దాని పాటు గొప్పది అని ఇక్కడ యేసు ప్రభు చెప్తా ఉన్నాడు. కాబట్టి మనం వాక్యం వింటా ఉన్నాము, సరే, వాక్యానుసారంగా మన జీవితాలను కట్టుకుంటున్నామా లేదా? వాక్యానుసారంగా మన జీవితాలను కనుక కట్టుకుంటా ఉంటే మన జీవితంలో వచ్చేటువంటి ఎలాంటి తుఫాన్ అయినా సరే, వరదలైనా సరే, గాలి వాన ఇసిరి మనల్ని కొట్టినా సరే మనం ఎలా నిలబడతామంట? బండ మీద ఇల్లు నిలబడినట్లు నిలబడతాం. అంటే ఈ లోకంలో కలిగే శ్రమలు కానీ కష్టాలు కానీ ఏది కూడా మనల్ని షేక్ చేయలేదన్నమాట కదా. మనం అలా స్థిరంగా బండలాగా మనము నిలబడి ఉంటాం. అలాగే మన పునాది కనుక ఇసుక మీద అనుకోండి, అంటే కేవలం వచ్చేట విని పోయే వాళ్ళంగా ఉన్నాం అనుకోండి, వాక్యాన్ని దాన్ని గైకొనడం లేదు, అవలంబించడం లేదు, విని దాన్ని అనుసరించి నడుచుకోవడం లేదు అనుకోండి, అప్పుడు మనం ఎలాంటి వారము? ఇసుక మీద కట్టబడినటువంటి ఇంటి వలె ఉన్నటువంటి వ్యక్తులం కదా. తుఫాన్ ఇట్లా వస్తా రాగానే ఏమైపోతాము? కూలబడిపోతాం. దాని పాటు గొప్పది అని అక్కడ యేసు ప్రభు చెప్తాను. పాటు గొప్పది అంటే ఏంటి? ఇంకా తిరిగి అది నిలవలేదు కదా. ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు భయంకరమైన హింసలు, శ్రమలు వస్తాయి. విని దాన్ని అనుసరించి నడిచిన వారమైతే మనకు లోకంలో ఎలాంటి పరిస్థితులు గుండా అయినా మనము వెళ్ళవచ్చు. వెళ్ళినప్పటికీ కూడా మనము స్థిరంగా ధైర్యంగా మనము నిలబడగలుగుతాం. ఎప్పుడు నిలబడగలుగుతాము? ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యానుసారంగా మన జీవితాలను కట్టుకుంటామో అప్పుడు మనము నిలబడగలుగుతాం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 22వ వచనం చూడండి. మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై యుండుడి. మీరు వినువారు మాత్రమై ఉండకుడి. అలా చేస్తే ఏంటంట? మిమ్మల్ని మీరు మోసపుచ్చుకుంటున్నట్లంట కదా. సరే, మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెలగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మను ఎన్నడూను ఎరుగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును కదా. ఇది ఎంత తీవ్రమైనటువంటి విషయం కదా, ఇది ఎంత భయంకరమైనటువంటి విషయం. ఇక్కడ ఉన్నటువంటి మనుషులు వాళ్ళు చేస్తున్నటువంటి సేవ చూడండి, ఏమంటా ఉన్నారు వాళ్ళు? నీ నామమున మేము ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా?
వీళ్ళు చాలా గొప్ప గొప్ప విషయాలు చేసినారు యేసు ప్రభు నామంలో కదా. సామాన్యులు చేయలేనటువంటి పనులు వాళ్ళు చేసినారు కదా. ప్రవచించినారు, దయ్యములను వెళ్ళగొట్టినారు, అద్భుత కార్యాలు చేసినారు. కానీ చివరాఖరికి వచ్చేసరికి యేసు ప్రభు వీళ్ళని చూసి ఏమంటున్నాడంటే, అక్రమము చేయువారులారా, అసలు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను అంటున్నారు కదా. వీళ్ళు చేసిందంతా కూడా యేసు ప్రభు నామంలో చేసినారు వీళ్ళంతా. కానీ యేసు ప్రభు ఏమంటా ఉన్నాడు? నేను మీరెవరో నాకు తెలియదు అంటాడు. వాళ్ళు ఏమంటారు, అదేంటి ప్రభువా, నీ నామంలో కదా మేము ఇవన్నీ చేసినాం. యేసు ప్రభు ఏమంటున్నాడు? నువ్వెవరో నాకు తెలియదు అంట కదా. ఎందుకని అట్లా అన్నాడు యేసు ప్రభు? ఎందుకన్నాడు? పైన వచ్చిన చదివినాం కదా, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. కాబట్టి ఊరికే మోకాలు వంగి ప్రభువా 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 అని ప్రార్థన చేస్తే సరిపోదు కదా. ఏం చేయాలంట? వాక్యం వింటే సరిపోదు, ఊరికే ప్రార్థన చేస్తే సరిపోదు. యేసు ప్రభు ఏమి నీతో మాట్లాడుతూ ఉన్నాడు కదా, జీవితాన్ని ఎలా మార్చుకోవాలని కోరుతా ఉన్నాడు, ఎలా ప్రవర్తించాలి, ఎలా వ్యవహరించాలి, ఎలా నడుచుకోవాలని దేవుడు చెప్తా ఉన్నాడు. దేవుని యొక్క చిత్తం నీ విషయంలో దేవుని యొక్క చిత్తం ఏమై ఉన్నది కదా, అదే కదా అంటాడు కదా, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతి వాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును. సరే, మరి అట్లయితే మరి వాళ్ళు ఎలా ప్రవచించగలిగినారు, ఎలాగా దయ్యాలు వెళ్ళగొట్టగలిగినారు, ఎలాగ అద్భుతాలు చేయగలిగినారంటే యేసు ప్రభు నామంలో శక్తి ఉంది కదా. యేసు ప్రభు యొక్క నామాన్ని ఉచ్చరించినప్పుడు దయ్యాలు పారిపోతా ఉన్నాయి. ఈయన పరిశుద్ధుడై పారిపోవడం లే, యేసు ప్రభు నామంలో ఉన్నటువంటి శక్తిని బట్టి పారిపోతా ఉన్నారు. వీళ్ళు బాహ్య సంబంధమైనటువంటి కార్యాలన్నీ చేస్తూ ఉన్నారు కానీ యేసు ప్రభువును వ్యక్తిగతంగా వాళ్ళు ఎరగరు. తండ్రి యొక్క చిత్తంలో వాళ్ళు ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు కారు. కాబట్టి అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో నేను చెప్పుదును. కాబట్టి విని వాటి చొప్పున చేయువాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్నటువంటి బుద్ధిమంతుడు. యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యం విని దాన్ని అవలంబించేవారు ఓపికతో ఫలిస్తారు. కాబట్టి ఈరోజు నేర్చుకున్నటువంటి పాఠం ఏంటి? ఈరోజు నేర్చుకున్నటువంటి పాఠం ఏంటి? ఫలములు ఫలించాలంటే కేవలం వినువారు మాత్రమే మనము ఉండకూడదు కదా. కేవలం వినువారు మాత్రమే ఉంటే ఇసుక మీద కట్టుకున్నటువంటి ఇంటి వలె మన జీవితాలు కూడా త్వరలోనే కూలిపోతాయి కదా. యేసు ప్రభు కొరకు మనం ఫలములు ఫలించాలంటే మంచి మనసుతో వాక్యం విని దాన్ని అవలంబించాలి. అవలంబించాలంటే ఏం చేయాలి? దాన్ని పాటించాలి కదా. మన నిత్య జీవితంలో దాన్ని ఒక భాగంగా చేసుకొని వాక్యానుసారంగా జీవిస్తున్నామా లేదా అనేది మనము పరీక్షించుకోవాలి. ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మనం చెట్టులాగా నిగనిగలాడుతూ కనపడితే సరిపోదు కదా. మనకు బాగా ఆకులు కనపడతా ఉండి బయట నుంచి మనుషులు చూసినప్పుడు అబ్బో వీళ్ళు చాలా బాగున్నారని అనుకుంటే సరిపోదు. మనలో ఏం కావాలి? ఆకులతో పాటు కూడా మనలో ఫలములు కావాలి.